కోర్టు సెలవులు రాటం కొద్దిగా హైకోర్టులో కూడా కొంచెం పెండింగ్ ఉండటం అందులో భాగంగానే ఈరోజు మీ మీడియా ముఖంగా అందరి కూడా కోర్ధరెడ్డి గారిని అరెస్ట్ చేశారని చెప్పి కూడా చూస్తున్నాను వింటా ఉన్నాం అదేవిధంగా కొంత అధికారులు కూడా ప్రెస్ కూడా కొంత పోలీస్ అధికారులతో మాట్లాడితే కూడా అరెస్ట్ చేశారు అని చెప్పి చెప్పడం కూడా చూసి ఈ రోజు ఒకటి అడుగుతా ఉన్నాం సరే రైట్ అరెస్ట్ చేసిన తర్వాత తప్పకుండా ఏ విధంగా కొట్లాడాలి ఏ విధంగా జ్యుడిషియల్ని ఫైట్ అనేది మాత్రం తప్పకుండా చేస్తాం తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం కూడా జిల్లాలో ఉన్న నాయకత్వం కూడా కోరుతున్నాను అండగా ఉంటాం ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కుటుంబంలో ప్రతి గొడ్డ కన్స్టెన్సీ ఏదైతే జరుగుతున్న వాటి మీద మంచిగట్టుగానే మేము ఇచ్చేస్తాం తప్పకుండా ఏదైతే కోర్సుందో అరెస్ట్ చేసిన తర్వాత కొద్దిగా పోలీస్ వ్యవస్థ కానీ ఎందుకంటే చాలా మంత్రి గారిని అరెస్ట్ చేసిన తర్వాత వచ్చి ఎప్పుడో అరెస్ట్ చేసాం లేదు మేము పలా టైం పెడతాం అని తొందరగా బయటకు వచ్చి వాళ్ళకు బులెటిన్ రిలీజ్ చేస్తే బాగుంటుంది అలా కాకుండా తీసుకొచ్చి ఇప్పటికి కూడా ప్రెస్ వాళ్ళకి కానీ ఎక్కడ కూడా ఇంకా కూడా ఒక అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళ దగ్గర రకరకాల టీటీసీలో తీసుకొచ్చారు టీటీసీలో పెట్టానం లేని రకరకాలు వింటా ఉన్నాం అలా కాకుండా ఖచ్చితంగా గా ఎస్పీ గారు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించిన ఏదైతే పోలీస్ స్టేషన్లో కేసు ఉందా ఏదో తొందరగా దాన్ని గా చెప్పాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగం అంతా మీద కూడా ఉందని చెప్పిన అందరం కూడా ఒకటి ఒకటైతే చెప్తా ఉన్నాం ఇట్లా కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ని కానీ నాయకులు కానీ ఎవరు కూడా మనోధైర్యం తగ్గించలేదు మేము అందరం కూడా కలిసిగానే ఉంటాం అందరం కూడా మా అందరి కలిసికట్టుగా సపోర్ట్ కోతనానికి ఎప్పుడు ఉంటాం తప్పకుండా కోర్టులో తప్పకుండా అన్ని రకాలు కూడా ఫైట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అదే కాకుండా కొంతమంది డైరెక్టర్ అసాసినేట్ చేసే విధంగా కూడా కొన్ని వార్తలు ప్రస్తావన సోషల్ మీడియాలో కావచ్చు కొన్ని మీడియాలో కూడా దయచేసి ఇట్లాంటి ఇంకా పోలీస్ యంత్రాంగమే ఇంకా క్లారిటీగా ఎక్కడ అరెస్ట్ చేసామని కానీ ఎక్కడించేసామని కానీ అఫీషియల్గా ఇంకా ఇవాళ పుజాయిగా మేము పత్రిక వాళ్ళు కానీ లేకపోతే ఉన్న సోర్సెస్లో కానీ ఫోన్ చేస్తేనే లేదో ఆయన అఫీషియల్గా చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చిందని మాకు ఇన్ఫర్మేషన్ తప్ప కానీ అట్లాంటిది కొన్ని టీవీ ఛానల్స్ కానీ కొన్ని సోషల్ మీడియాలో కానీ ఇక్కడ ఆసక్తికరంగా పోస్టులు పెట్టడం కానీ మీడియాలో పెట్టడం కానీ మంచిది కాదు తప్పకుండా వాళ్ళు నిజంగా మీరు ఏదైతే కేసు పెట్టారు అక్రమ కేసు పెట్టారు సరే అరెస్ట్ చేశారు చేసిన తర్వాత ఖచ్చితంగా దాన్ని కోర్టులో వెళ్ళిన తర్వాత లీగల్ యాక్టింగ్ ఏదో ఉందో ఆ విధంగా తప్పకుండా మేము అందరం కూడా ఫైట్ చేస్తాం కానీ కానీ మంచి పద్ధతి కాదు ఒకవేళ ఒక వ్యక్తిగతంగా చేయటం వ్యక్తిగతంగా చేయటం కూడా ఎవరికి కూడా మంచిది కాదు ప్రతి ఒక్కరికి కూడా కుటుంబాలు ఉంటాయి ఫ్యామిలీస్ ఉంటాయి దయచేసి అట్లాంటి ఎవరు కూడా ఇట్లాంటి చీజ్కి దిగదని మాత్రం తెలియజేసుకుంటూ తప్పకుండా పోలీసు ఎస్పీ గారిని కూడా కోరుతూ ఉన్నాం మీరు తీసుకొచ్చితే ఎప్పుడు తీసుకొచ్చారు లేదు ఎప్పుడు ప్రొడ్యూస్ చేస్తారు ఏంటా ఏమది ఖచ్చితంగా ఒక బురిటర్న్ రిలీజ్ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది ఎందుకంటే మాకు కొన్ని ఇన్ఫర్మేషన్ అరెస్ట్ చేస్తున్నారు అని అరెస్ట్ చేసే డిటీ తీసుకువచ్చారు అనేది మా అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఖచ్చితంగా దాన్ని చెప్పాల్సింది ఇదిగా మనం కోరుతూ ఉన్నాం తప్పకుండా రైట్ అరెస్ట్ చేశారు తప్పకుండా దాని